దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక సహోదరి బట్టలు ఉతికి బట్టలు ఆరేస్తుందంట. బట్టలు ఆరేస్తా ఎదురు వాళ్ళ ఇంట్లో ఉన్న కిటికీ అద్దాల నుంచి ఎదురింటి ఒక స్త్రీని చూసిందంట. ఆమె కూడా బట్టలు ఆరేస్తా ఉందంట. అప్పుడు ఆమెను చూసి వాళ్ళ భర్తతో అంటుందంట, ఏమండి ఎదురింటి ఆమె చూడండి, ఆ బట్టలు ఎంత మసగ్గా ఉండయో, మురిగ్గా ఉండి సరిగా బట్టలు ఉతకటం చేత కాదా ఏంటి ఆమెకి అని చెప్పేసి అని అందంట. భర్త మౌనంగా ఉన్నాడు. రెండో రోజు కూడా అట్లానే కిటికీలో నుంచి చూస్తూ ఉంటే ఆ ఎదురింటి సహోదరి బట్టలు మురిగ్గా పడ్డాయి అంట ఏమో కళ్ళకి. మళ్ళా అందంట, ఏమండి చూడండి, ఈరోజు కూడా ఆమె శుభ్రంగా ఉతకటం రాలేదు, ఎవరన్నా నేర్పితే బాగుండు కదా, మంచి సరుకులు అవి వేసుకుంటే బాగా కొత్త బట్టలాగా వస్తాయి కదా, తెలియదు అయ్యింది అని చెప్పేసి అన్నాను. తర్వాత మూడో రోజు చూస్తే ఆమె బట్టలంట చాలా తెల్లగా, చాలా స్పష్టంగా బాగా వైట్గా కనిపిస్తూ ఉన్నాయంట. అప్పుడు వాళ్ళ భర్తతో అందంట, ఏమండి ఈరోజు చాలా బాగా వైట్గా పడుతున్నాయి, ఈరోజు బట్టలు చాలా బాగా ఉతికిందండి, ఏం జరిగిందండి అని చెప్పేసానంటే వాళ్ళ భర్త అంటాడంట, నేనే అలా చేశాను అంటాడంట. అదేంటి మీరు అలా చేయటం ఏందండి అని చెప్పేసానంటే, నువ్వు ఏ కిటికీలో నుంచి అయితే చూస్తున్నావో ఇదిగో ఆ కిటికీని నేను శుభ్రంగా ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచాను, ఆ కిటికీ నిండా దుమ్ము జస్ట్ అంతా ఉండిపోయింది, ఆ డస్ట్ అంతా కూడా శుభ్రంగా తుడిచాను. అప్పుడు ఆ డస్ట్ అయితే ఎప్పుడైతే పోయిందో ఇప్పుడు నువ్వు ఆమెని తేటగా స్పష్టంగా చూడగలుగుతున్నావు అంటే అప్పుడు ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. ఈ మాటకి మీకు మనకేమర్థమవుతుంది? నేను ఇది విన్న తర్వాత నాకైతే ఒక వాక్యం గుర్తొచ్చింది. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో, లూకా సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభు వారు ఒక మాట అంటాడు, వేషధారి, ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేసుకొని ఎదుటివారి కంట్లో నలుసును వెతుకు అని అంటాడు. నీ కంట్లో ఉన్న దూలం తీసి నీ సహోదరుడి కంట్లో ఉన్న నలుసును వెతుకు అని అంటాడు. చూడండి, కళ్ళ ఎదుట అంత దుమ్ము పెట్టుకొని జస్ట్ పెట్టుకొని వాళ్ళది బాగోలేదు, వాళ్ళు మురిగ్గా ఉన్నారు అని చెప్పేసి ఎగతాళి హేళనగా చేస్తూ ఉంటే, అప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నారు, ముందు నీ కంట్లో తుడుచుకో, నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేసుకో. చాలామంది ఇంటి ఇట్లానే ఉంటారు, ఎదుటోళ్ళ తప్పులు, ఎదుటోళ్ళ వంకలు ఇవన్నీ ఎతుకుతూ ఉంటారు. మన దగ్గరేమో అన్నీ అసూయ, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం, పగ, కక్షలు, భేదాలు, కార్పణ్యాలు, ఇలాంటి పాపాలన్నీ మన కంట్లో పెట్టుకుంటాం. ఎదుటోళ్ళ తప్పులన్నీ ఎతికి వాళ్లే మంచోళ్ళు కాదు, వాళ్లే మంచోళ్ళు కాదు, వాళ్ళు అట్టంటోళ్ళు ఎట్టంటోళ్ళు అని అంటారు. క్రైస్తవులకి ఇది తగింది కాదు. ముందు మన దగ్గర ఉన్న తప్పులు తీసుకొని ఎదుటివారి విషయంలో సమాధానంగా ఉండటం నేర్చుకుందాం. ప్రభు అట్లాంటి మనసు మనకు దయచేయను గాక. ఆమేన్.